హాయ్ వివర్స్, మనం వచ్చేసి 7వ తరగతి తమిళనాడు గవర్నమెంట్ తెలుగు చూస్తున్నాము. గద్య భాగము మాతృభాష యొక్క తీయదనము అనేటువంటిది చూడబోతున్నాము. పాఠశాల యొక్క మొదటి అవధి ప్రారంభమైంది. ఫస్ట్ పీరియడ్ స్టార్ట్ అయింది. తెలుగు ఉపాధ్యాయుడు తరగతి గదిలోకి ప్రవేశిస్తుండగా విద్యార్థులు గుడ్ మార్నింగ్ సార్ అని అన్నారు. తెలుగు మాస్టారు మీకు అందరికీ శుభోదయము. తన్మయ, ఈరోజు నా పుట్టినరోజు, దీవించండి మాస్టారు అని చెప్పిందనమాట. తెలుగు మాస్టారు దీర్ఘాయుష్మాన్ భవ, సకల విద్యాభివృద్ధి రస్తు అంటూ చెప్పారనమాట. తన్మయ, మా సహపాఠకులకు ఇంకా దీవించలేదు మాస్టారు, మీరెలా దీవించారు అని అడిగిందనమాట. Tanmaya, happy birthday to you, many happy returns of the day అని చప్పట్లు కొట్టారనమాట అందరూ. మాస్టర్ వచ్చేసి ఆంగ్ల భాషలో అలాగే దీవిస్తారమ్మా. తన్మయ, మీరన్న మాటలకు అర్థమేంటి మాస్టారు అని అడిగింది. మాస్టారు, నిండు నూరేళ్ళు చల్లగా జీవించమని, అన్ని విద్యలలో గొప్పదానివి కావాలని అర్థమమ్మా అని తెలుగులో చెప్పారనమాట. తన్మయ, ధన్యవాదాలు మాస్టారు అని చెప్పింది. తర్వాత మాస్టర్ వచ్చేసి ఈరోజు అనగా అక్టోబరు 8వ తేదీ ప్రముఖ భాషావేత్త, చిత్రకారుడు, నాటకకర్త, వ్యాసకర్త, జాతీయవాది, నటుడు, సినీ కళా దర్శకుడైనటువంటి శ్రీ అడవి బాపిరాజు గారి జయంతి. వీరు మాతృభాష మమకారాన్ని గురించి, మాతృభాష తీయదనాన్ని గురించి అనేక వ్యాసాలు, నాటకాలు రాశారనమాట. తన్మయ, మాతృభాష అంటే ఏమిటి మాస్టారు అని అడిగింది. మాస్టారు, ఎటువంటి కష్టం లేకుండా నేర్చుకుంటున్నామన్న భావన లేకుండా తల్లిదండ్రులు పరిసరాల నుండి లభించేటువంటి భాష. కాబట్టి మనం వచ్చేసి కష్టం లేకుండా మన అమ్మా నాన్నల దగ్గర నుంచి వచ్చేటువంటి భాషను ఏమంటారంటే మన యొక్క మాతృభాష అని అంటారు. వాళ్ళు మాట్లాడేటువంటి భాషని మాతృభాష అని అంటారు. తన్మయ, మన బడిలో తెలుగు తప్ప అన్ని పాఠ్యాంశాలు ఆంగ్లంలోనే బోధిస్తున్నారు. తెలుగులో మాట్లాడితే ఒప్పుకోరు. మరి ఈ మాతృభాష ఎందుకు మాస్టారు అని అడిగింది. పావని ఏడుస్తూ, మాస్టారు నన్ను వీడు కొట్టాడు అంటూ పాప ఏడుస్తూ ఉంది. మాస్టారు, ఎందుకురా శ్రీనివాస్ పావనిని కొట్టావు అంటే, శ్రీనివాస్, పావని నా పుస్తకం లాక్కుంది, అందుకే కొట్టాను మాస్టారు. మాస్టారు, తిట్టుకోవడం, కొట్టుకోవడం, పుస్తకాలు లాక్కోవడం చేయకూడదు. శ్రీనివాస్, పావని, అలాగే మాస్టారు, ఇంకెప్పుడు అలా చేయము. మాస్టారు, తన్మయ చూసావా, మీరందరూ చదువుకున్నది ఇంగ్లీష్ మీడియము పాఠశాలలో, కానీ ఈ తిట్టుకోవడాలు, మన కష్టాలు, సుఖాలు, బాధలు, స్వప్నం లాంటివి భావాలన్నీ చెప్పుకోవడానికి మాతృభాషని ఉపయోగిస్తుంటాము. కాబట్టి తన్మయ, మరి ఇంగ్లీష్ మాస్టారు ఆంగ్లమే గొప్ప భాష అని అన్నారే అని అనిందనమాట. అంటే ఇంగ్లీష్ సార్ ఏదో చెప్పినట్టున్నారు. మాస్టర్ వచ్చేసి, ఎవరెవరి భాషలు వారికి గొప్పమ్మ. ఆంగ్లేయులు మన భాషలోని మాధుర్యాన్ని తెలుసుకుని తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని పొగిడారు. సిపి బ్రౌన్ అను ఆంగ్ల దొర మన వేమన పద్యాలను ఆంగ్ల భాషలోకి అనువదించారు. తమ స్వదేశానికి తీసుకుని వెళ్ళాడు. అతడు కడప జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు తెలుగును నేర్చుకుని తెలుగు ఆంగ్ల నిఘంటువులను కూడా రాశారనమాట. అది ఇప్పటికీ ప్రాచుర్యంలో ఉంది. అంతేకాకుండా కడప పట్టణంలో పాఠశాలను, గ్రంథాలయాలన్నీ కూడా స్థాపించారు ఆయన. శ్రీనివాస్: మాస్టారు, తెలుగు భాష విశిష్టతను గురించి ఇంకా విపులంగా చెప్పండి. మాస్టారు: విజయనగర సామ్రాజ్యాధినేత శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అని పొగిడారు. అంతేకాకుండా తెలుగులో పద్యాలు కూడా రాశాడు. తెలుగుదేల ఎన్న దేశంబు తెలుగేను తెలుగు వల్లభుడు తల సారీ తెలుగుదేల ఎన్న దేశంబు తెలుగేను తెలుగు వల్లభుండ తెలుగొకండ ఎల్ల నృపుల గొలువ నెరుగవే బాసాడి దేశభాషలందు తెలుగు లెస్స అని ఆయన చెప్పడం జరిగింది శ్రీకృష్ణదేవరాయలు గారు. తన్మయ: ఈ మధ్య తెలుగు భాషను ప్రాచీన భాషగా కేంద్ర ప్రభుత్వం గుర్తించిందని పత్రికల్లో కూడా చదివాను, నిజమేనా మాస్టారు అని ఆయన అడిగింది. మాస్టర్ గారు అవునమ్మా అన్నారు. పావని: మా పేర్లను మా ఇంటి చుట్టుపక్కల మా మిత్రులు ఓల్డ్ నేమ్స్ అంటూ ఎగతాళి చేస్తున్నారు మాస్టారు. మాస్టారు: మీ చుట్టుపక్కల ఉన్న మీ మిత్రుల పేర్లు చెప్పండి అన్నారు. పావని: ప్రతిజ్ఞ, మనోజ్ఞ, స్టెల్లా, ధనుష్, పింకీ. మాస్టారు: నిజానికి మీ మిత్రుల పేర్ల కంటే మీ పేర్లే బాగున్నాయి అని అన్నారు. పావని: అదెలా మాస్టారు? మీ పేర్లు గమనించండి, మీ పేర్ల చివరిలో అచ్చు ఉంటుంది. ఇలా అచ్చుతో ముగియడము తెలుగు భాషలో తప్ప మరి ఏ భాషలో కూడా కనిపించదు. అందుకే తెలుగుకు అజంత భాష అని పేరు వచ్చింది. చూడండి, తెలుగు యొక్క గొప్పతనం చూడండి, అజంత భాషగా పేరు పొందిందనమాట మన తెలుగు భాష. శ్రీనివాస్: అందుకే మన తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని అన్నారా మాస్టారు అంటే, మాస్టర్ అవును, మీ స్నేహితుల పేర్లతో పోల్చుకున్నప్పుడు మీ పేర్లకు ప్రత్యేకత ఉంది. అది ఎలా మాస్టారు అని పావని అడిగింది. మాస్టర్ ఈ విధంగా అంటున్నారు, మీ స్నేహితురాలి పేరు తన్మయ కదా, తన్మయ అంటే అందరినీ ఆకర్షించేది అని అర్థం. అలాగే శ్రీనివాస్, శ్రీ అనగా లక్ష్మి, నివాస్ అనగా నివాసం, కాబట్టి శ్రీనివాస్ అనగా లక్ష్మీ నివాసం అని అర్థం. ఇంతలో బడిగంట మోగిందనమాట. మాస్టారు సరే వెళ్ళండి, రేపు కలిసినప్పుడు తెలుగు భాష ప్రాముఖ్యాన్ని గురించి మరిన్ని వివరాలు మనము చర్చించుకుందాము అని సారు చెప్పారనమాట. ఈ యొక్క లెసన్లో అర్థాలు చూద్దాము. అవధి అంటే వేళ, సకలము అంటే అన్నీ, నిండు అంటే పూర్తి, దీవించడం అంటే ఆశీర్వదించడము, స్వప్నం అంటే కళ, మాధుర్యం తీయదనం, విశిష్టత గొప్పతనం. ప్రకృతి వికృతులు చూడండి. భాష భాష, దేశం దేశం, ఉపాధ్యాయుడు ఒజ్జా. సో ఈ విధమైనటువంటి ప్రకృతి వికృతులు మనము నేర్చుకున్నాము. తర్వాత మిగిలినవన్నీ మనము నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. Thank you very much.